సార్ నమస్కారం సార్, మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సార్. నిరుద్యోగులకు మద్దతుగా ఎవరు వచ్చినా మా చిక్కడపల్లి లైబ్రరీ మనసున పెట్టుకొని మనసారా ఆహ్వానించి మా సమస్యలు చెప్పి వాళ్ళని పంపిస్తాం సార్ ఇక్కడ నుంచి. ఇప్పుడు మేము చె మేము చెప్పేది ఏంటంటే, మీరు టూ ఇయర్స్ అవుతుంది సార్, టూ ఇయర్స్ నుంచి బీజేపీ స్టాండ్ ఏ విధంగా తీసుకుంది, ఇన్ని రోజులు రాలే. ఈ రోజు జీ గ్రూప్ వన్ కేసు మీద హైకోర్టు తీర్పిస్తారు, ఈరోజు వచ్చిళ్ళు. అంటే ఇది ఏమవుతుందంటే చూసే వాళ్ళకి కూడా మీరు పొలిటికల్గా దీన్ని ఉపయోగించుకోవడానికి వచ్చినట్టు అవుతుంది, అది ఇండికేషన్ అట్లా పోతుంది.
అవుతుంది అక్కడ.
మా సమస్య ఏంటంటే మా సమస్య ఏంటంటే సార్, రెండు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేవు సార్. ప్రతి విద్యార్థి ఒక తల్లిదండ్రులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. వాళ్ళు కాయ కష్టం చేసి రోజుకు మూడు వందల నాలుగు వందల రూపాయల కూలీలకు పోయి డబ్బులు చదివి వేస్తే మేము మీరు చదువుకుంటాం సార్.
మమ్మల్ని చదివిస్తారు,
ఇప్పుడు మేము వాళ్ళ ఈ రెండు సంవత్సరాల నుంచి మాకు నోటిఫికేషన్ లేక తల్లాడుతున్నాం సార్. ఒక్కొక్కరం అసలు నోటిఫికేషన్స్ లేవు, మాకు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితులు ఉన్నాం. ఇప్పటికీ ఆరుగురు మంది సూసైడ్ చేసుకున్నారు అందుకే సార్. ఇప్పుడు ఎవరైతే డిబేట్లకు పార్టిసిపేట్ చేస్తున్నారో, ఎవరైతే నిరుద్యోగుల కోసం పోరాడుతున్నారో వాళ్ళందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా మీరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాబట్టి మీరు సార్, తీన్మార్ మల్లన్న సార్ కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాబట్టి అతను కూడా, మీరు అందరూ కలిసి ఆమరణ నిరాహార దీక్ష ఇదే చిక్కడపల్లి లైబ్రరీలో మొదలు పెట్టండి సార్. మేమందరం మద్దతుగా మేము కూడా కూర్చుంటాం.
మేము కూడా కూర్చుంటాం.
ఎన్ని రోజులు తినకుండా కడుపు మార్చుకొని కూర్చోమన్నా మేము కూర్చున్నాం సార్. మాకు కడుపు మార్చుకొని కూర్చోవడం కొత్త కాదు. మేము ఇక్కడ నుంచి కొన్ని సంవత్సరాల నుంచి మేము అట్లే మార్చుకుంటూ కడుపు మార్చుకొని కూర్చొని చదువుతున్నాం. మాకు మా పరిస్థితి చాలా ద దయనీయంగా ఉంది. ఇది నిరుద్యోగ సమస్య అనేది ప్రతి పొలిటికల్ లీడర్ కూడా వాళ్ళ స్వలాభాల కోసం, స్వప్రయోజనాల కోసం వాడుకుంటున్నారు తప్ప మాకు ఒక మేలు చేస్తలేరు.
వాడుకుంటారు తప్ప మాకు మేలు చేయట్లేదు.
రండి సార్, అందరు రండి, రోడ్డు మీద రండి. ఎందుకు రా మేము ఎందుకు రాం సార్? అందరు వస్తారు, అందరు వస్తే స్టూడెంట్స్ కూడా అందరు వస్తారు, రోడ్డు మీదకి వస్తే మా నోటిఫికేషన్స్ వస్తాయి. వాళ్ళు గవర్నమెంట్ కూడా ఏ విధంగా ఉందంటే వీళ్ళే వస్తలేరు, నేను ఎందుకు ఇస్తాను అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోతే మళ్ళీ మాకు నోటిఫికేషన్స్ వస్తాయని నమ్మకం లేదు. మళ్ళీ మూడు సంవత్సరాల దాకా మమ్మల్ని కూర్చుండే పెడతారు సార్. ఇక్కడ మేము రెండు సంవత్స లాస్ట్ టర్మ్లో కూడా మేము ఇట్లే సార్, మేము వే పోరాడి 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 మాకు మేము వీక్ అయిపోయినాం సార్.
ఇప్పుడు తను మాట్లాడిందే నువ్వు మాట్లాడుతున్నావు, నేను ఇక్కడ సేమ్ సబ్జెక్ట్.
మేము ఎగ్జామ్లు కూడా మీకు చెప్పాను సార్, ఎగ్జామ్లు కూడా కంప్లీట్ అయినాయి.